Welcome back to my channel Brundaavanam. మనం ఈరోజు నర్సరీకి వచ్చాము, ఎందుకంటే గులాబీ మొక్కలు తీసుకోవడానికి. మనము లాస్ట్ వీడియోలో నేను స్కూల్లో ఒక మొక్క గులాబీ మొక్క నాటాను. అప్పుడు అనిపించింది ఇంటికి ఒక గులాబీలు తీసుకుందాము, అసలు లేవు కదా అని అనిపించి గులాబీ మొక్కల కోసం ఇక్కడికి వచ్చాము చిన్ని నేను. అసలు మనకు రోజెస్ అనగానే గుర్తొచ్చే కలర్ ఏంటి? థిక్ రెడ్ కదా. సో అందుకని నేను ఫస్ట్ రెడ్ కలర్ రోజే తీసుకున్నాను ఇక్కడ. యాక్చువల్లీ నాకు దీనికన్నా చిట్టి గులాబీ అంటారు చూసారా, అవి తీసుకుంటే బాగుంటది కదా. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అయితే అవి ఫ్లవర్స్ వస్తూనే ఉంటాయి కదా. ఈ ఫ్లవర్స్ తీసుకోవడం వల్ల త్రీ మంత్స్కి ఒకసారి, టూ మంత్స్కి ఒకసారి ఫ్లవర్స్ వస్తాయి. సో చిట్టి గులాబీల్లో ఏమన్నా ఉన్నాయేమో చూద్దామని ఇక్కడికి వచ్చాను. చూడగానే ఇక్కడ వైట్ గులాబీ ఉన్నాయన్నమాట, చిట్టి గులాబీ. చూసారా ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయో. అదే మనం థిక్ పెటల్స్ ఉన్న రోజు తీసుకుంటే ఏంటంటే వన్ ఆర్ టూనే ఉంటాయి. అదే చిట్టి గులాబీ అయితే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చెట్టు నిండా భలే గులాబీలు కనిపిస్తాయి. అందుకని నేను చిట్టి గులాబీ ఒకటి తీసుకున్నాను అనమాట. ఎంత బాగా అనిపిస్తుందండి నర్సరీకి వెళ్ళగానే ఈ ఫ్లవర్స్ చూస్తుంటే. ఇక్కడ నేను పింక్ కలర్ లో కూడా చిట్టి గులాబీ ఉంది, బట్ అక్కడ మనము రెడ్ కలర్ తీసుకున్నాగా అందుకనే వద్దనిపించింది, అందుకని తీసుకోవాలి. ఈ వైట్ మాత్రం తీసేసుకున్నాను నేను. నెక్స్ట్ ఇంకా తీసుకుందామని చూస్తున్నాను, బట్ ఏంటోనండి యాక్చువల్లీ నేను అసలు ఆ ఫ్లవర్స్ వేసుకోను. బట్ నర్సరీకి వెళ్ళినప్పుడు ఏంటంటే ఆ ఫ్లవర్స్ ఆ చెట్టులో ఉంటుంటే ఎంత ఆనందంగా అనిపించిందంటే మళ్ళీ అక్కడి నుంచి వచ్చేస్తాం కదా, మళ్ళీ చూడలేనని అందుకని తెంపుతున్నాను, ఏమనుకోకండి. దీనిని కూడా వీడియో తీస్తున్నావా చిన్ని అని వాడిని అంటున్నాను. అలా నేను ఒక four I four five flowers rose flowers cut చేశాను.
నిజం చెప్పండి, మీరు కూడా ఎంతమంది ఇలా చేస్తారు? నర్సరీకి వెళ్ళినప్పుడు ఫ్లవర్స్ చూడగానే కట్ చేయటం? నేనైతే చేస్తానండి. అంటే తలలో పెట్టుకోను, బట్ ఏంటో కట్ చేసి ఇంటికి తీసుకెళ్తాను అంతే. ఒక గ్లాసులో పెట్టి ఇంట్లో ఒక పక్కన పెడతాను.
ఫైనల్గా అయితే నేను ఇక్కడ ఏమేమి తీసుకున్నా అంటే yellow colour, next white, red, orange colour గులాబీస్ తీసుకున్నాను అనమాట. మొత్తం ఫోర్ తీసుకున్నాను. ఈచ్ వన్ వచ్చేసి నాకు ఎయిటీ రూపీస్, హండ్రెడ్ రూపీస్ అని చెప్పారు. బట్ ఇన్ని తీసుకున్నాం కదా ఎయిటీ రూపీస్కి ఇవ్వండి అనేసరికి ఓకే అన్నారు.
ఫైనల్గా అయితే గులాబీ మొక్కలు తీసుకున్నాను. నర్సరీలో అయితే మంచి గులాబీ పూలు ఉన్నాయి. మరి ఇంటికి వెళ్ళి ప్లాంటేషన్ చేస్తే ఫ్లవర్స్ ఉంటాయో ఉండవో తెలీదు. చాలా టైమ్స్ నేను ఇలా తీసుకున్నప్పుడు ఇంటికి వెళ్ళి ఎప్పుడైతే ప్లాంటేషన్ చేస్తామో ఫ్లవర్స్ అనేవి ఇంట్లో నాటినప్పుడు రావన్నమాట. మరి అదేంటో తెలియదు. సో స్పెషల్ కేర్ ఏమైనా చేయాలో ఏంటో ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే నేను నర్సరీ మొత్తం చూస్తున్నాను అనమాట, ఇంకేమైనా డిఫరెంట్ ఫ్లవర్స్ ఉన్నాయా ఏంటి అని. అలా ఇండోర్ ప్లాంట్స్ కూడా చూడటానికి వచ్చాను. ఈ ఇండోర్ ప్లాంట్స్ చూస్తున్నప్పుడైనా నాకు ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, ఆ రోజు నేను మా పిల్లలకి ఎయిత్ క్లాస్ ఇంగ్లీష్ లెసన్లో ఏంటంటే బాన్సాయ్ అనే ఒక లెసన్ ఉంటుంది. చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ అనమాట. ఆ రోజు నేను బాన్సాయ్ ప్లాంట్ గురించి రిలేటెడ్గా ఉంటుంది ఆ లెసన్. అయితే బాన్సాయ్ ప్లాంట్ మీకు తెలుసా అని నేను అడిగినప్పుడు వాళ్ళు తెలియదు టీచర్ అని అన్నారు. బట్ అదే రోజు నేను ఆ లెసన్ పిల్లలకి చెప్పటం, నేను నర్సరీకి రావటం, ఆ నర్సరీలో ఈ ప్లాంట్ చూడటం నాకు చాలా థ్రిల్లింగ్ అనిపించింది. అన్ఎక్స్పెక్టెడ్గా కో ఇన్సిడెంట్లు అంటారు కదా, చాలా నర్సరీలో కొన్ని కొన్ని నర్సరీలో ఏంటంటే ప్లాంట్స్ ఉంటాయి కానీ బోన్సాయ్ ప్లాంట్స్ ఉండవు. నెక్స్ట్ వీడియోలో నేను ఈ బోన్సాయ్ ప్లాంట్ గురించి ఏంటి అన్న